Praise Lord. Dubai airport ప్రపంచంలోనే లగ్జరియస్ ఎయిర్పోర్ట్గా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగున అనౌన్స్ చేయడం జరిగింది. అంత పెద్ద ప్రెస్టీజియస్ ఎయిర్పోర్ట్గా ఉంది. దీన్ని డిజైన్ చేయడానికి ఎంతోమంది డిజైనర్స్, ఆర్కిటెక్చర్స్, ఇంజనీర్స్ చాలా గ్రౌండ్ వర్క్ చేస్తూ ఒక అత్యంత అంగరంగ వైభవంగా ఈ ఎయిర్పోర్ట్ని నిర్మించడం జరిగింది. అయితే మరి దీన్ని చూసిన వారందరూ అబ్బురపడుతూ ఎంత గొప్ప ఎయిర్పోర్ట్ అని అందరూ అభివర్ణిస్తూ వచ్చారు. కానీ నిన్నటి దినమున ఈ ఎయిర్పోర్ట్ యొక్క పనితనము బయటపడింది. ప్రియులారా, మరి దీన్ని చదువుతూ ఉంటే, దీని గురించి చెప్తూ ఉంటే నాకు ఒక విషయం అర్థమవుతుంది. బైబిల్లో ఈ విధంగా రాయబడింది, మీరు ఎలా అయినా కట్టుకోండి, బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు, వేటితో అయినా మీరు కట్టండి. అయితే ఆ పని పరీక్షింపబడుతుంది, ఆ అగ్ని చేత పరీక్షింపబడుతుంది. అప్పుడు ఆ అగ్ని చేత పరీక్షింపబడినప్పుడు ఆ పని నిలిస్తే జీతం పుచ్చుకుంటారు, పని కాలిపోతే జీతం పోతుంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలోనే ఒక టాప్ ఎయిర్పోర్ట్గా ఉన్న ఈ ఎయిర్పోర్టు నిన్నటి వర్షానికి కుదేలైపోయింది, పరువంతా గంగలో కలిసిపోయింది. అలాగే మరి రేపటి రోజున మనం చేసే దేవుని పని అగ్ని చేత పరీక్షింపబడినప్పుడు నిలబడుతుందంటారా? నిలబడాలని దేవుడి ఇష్టం. అందుకే ఆయన వాక్యాన్ని, ఆయన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించారు. దాన్ని కాదని మన ఇష్టానుసారమైన కడితే ఇదే పరిస్థితి ఉంటుందేమో.